సో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు TPCC general secretary Charan Kaushik Yadav గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎట్లా అనిపిస్తుంది 30 రోజుల పాలన, ఏం చెప్తారు మీ మాటల్లో?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. అదే కాకుండా ప్రతిపక్ష పార్టీలు కూడా సంతోషంగా ఉండాలి. కాకపోతే వాళ్ళకి హడావిడి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కనీసం 2-3 పార్లమెంట్ స్థానాలు గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ మీద విషం జిమ్మే ప్రయత్నంలో భాగంగా వారు ముందుకు పోతా ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు విజ్ఞులు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం చాలా మంచి పద్ధతిగా మంచి వేలో ముందుకు పోతా ఉంది. ఆ 10 సంవత్సరాల కాలం పాటు kcr గారు అధికారంలో ఉన్న తర్వాత మనం అన్ని కోల్పోయినామని చెప్పేసి ప్రజలే చాలా కాంగ్రెస్ పార్టీ రావడంతో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాం.
ఇప్పుడు తెలంగాణ బలమైన గలమైన kcr అంటూ అంటే kcr అని చెప్పుకుంటున్నారు కేటీఆర్ గారు, మరి దీనికి మీరు ఏం చెప్తారు?
ఎడబలం బలమైన గలమైన ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ అయితే చేస్తుందని చెప్పేసి ప్రజలు నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే మేము ప్రజావాణి నిర్వహిస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పింది. దాని ప్రకారమే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతాం తప్ప బీఆర్ఎస్ పార్టీ లాగా 10 సంవత్సరాల కాలం పాటు ఎవరిని కలవకుండా, అసెంబ్లీకి ఎవరు రాకుండా, సెక్రటరీకి ఎవరిని కలవకుండా, మంత్రులకు అందుబాటులో లేకుండా, ముఖ్యమంత్రి గారు అసలు ఈ రాష్ట్రంలో మంత్రులకే దొరకకుండా మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు. కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంది, మంచి అద్భుతమైనటువంటి పాలన అందిస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి ప్రజలంతా కోరుకుంటున్నారు.
మీరు ఇప్పుడు kcr నిజంగా కక్ష సాధింపుకు పోయి ఉంటే కనుక ఈరోజు కాంగ్రెస్ నేతలందరూ కూడా జైల్లో ఉండేవారు అంటున్నారు. కానీ kcr కి అభివృద్ధి వైపు తప్ప అంటే పగతనం వైపు, పగతనం అంటే ఏంటో కూడా తెలియదు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు అంటున్నారు. మరి మీరు దీనికి మీరు ఏం చెప్తారు?
మీరు 10 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి మీరు కక్షలు కార్యాలయాలకు పోయారు. తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి ప్రజాధనాన్ని వృధా చేసేది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని చాలా స్పష్టం. కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాధనం వృధా అయింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 3,50,000 కోట్ల రూపాయలు మీరు ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున కమిషన్ కకృతి పాల్పడి తెలంగాణ రాష్ట్రాన్ని 6,71,000 కోట్ల రూపాయల అప్పులో తీసుకుపోయారు. కాబట్టి ఈ తీసుకొచ్చిన అప్పుని దేనికి కేటాయించారు, దేనికి యూజ్ చేసిన దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము విచారణ చేస్తా ఉన్నాం. మీకు విచారణ చేస్తూ ఉంటే భయం వేస్తూ ఉంది, బాధ వేస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి విమర్శలు వారు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోడ్ రిలీజ్ అయ్యే లోపే మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలంటున్నారు మీ ప్రతిపక్షాలు. మరి ఇది సాధ్యమయ్యే పనేనంటారా?
మీరు చెప్తే మేము చేయాలన్నా? మరి మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు ఇచ్చినటువంటి KG to PG ఏమైంది? డబుల్ బెడ్రూమ్లు ఏమైనాయి? దళిత బంధు ఏమైంది? అదే 2 లక్షల ఉద్యోగాలు ఏమైనాయి? దళిత ముఖ్యమంత్రి ఏమైండ్రు? దళిత 3 ఎకరాలు ఏమైనాయి? యాదవుల గొర్రెలు ఏమైనాయి? మహిళా సంఘాల రుణమాఫీ ఏమైంది? కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కాపాడుకునే దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ విమర్శ ఆలోచన తప్ప వారికి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే మేము 10 సంవత్సరాల కాలంలో ప్రతిపక్షంలో ఉండి మేము అన్ని ప్రశ్నిస్తూ ఉంటే కనీసం అసెంబ్లీలో కూడా మాకు అవకాశం లేదు. మేమన్నా నిర్వహించినటువంటి అసెంబ్లీ 3 రోజుల సమావేశాల్లో పెద్ద ఎత్తున ప్రతిపక్షాలకు కూడా మంచి అవకాశం ఇచ్చినాం. ఎలా ఎవరిని కూడా అసెంబ్లీ నుంచి బైకాట్ చేసో లేకపోతే మెడల్ వంటి బయటికి పంపాల, మీరు అక్కడ ఉండి ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాను సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇంత పారదర్శక పాలన అందిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతి మయంలో తీసుకుపోయి పెద్ద ఎత్తున రిటైర్మెంట్ అయినటువంటి అధికారుల మూలంగా భూ సెటిల్మెంట్ జరిగినాయి, పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చి ప్రజాధనంతో వృధా చేశారు. కాబట్టి ఈ అన్నిటి మీద కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేస్తూ ఉంది. దానిలో భాగంగా కాళేశ్వరం విజిలెన్స్ జరుగుతూ ఉంది, జ్యుడిషియల్ విచారణ కూడా కాంగ్రెస్ పార్టీ కోరింది.
ఇప్పుడు 4 రోజులు ఓపిక పడితే ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్కి అధికారాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి అప్పగిస్తారంటున్నారు మీ ప్రతిపక్షాలు. ఎందుకు ఇట్లాంటి వాక్యాలు చేస్తున్నారంట?
రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ మధ్య పోటీ జరగబోతూ ఉంది. ఆ పోటీలో బీఆర్ఎస్ పార్టీ అనేది థర్డ్కి నెట్టివేయబడింది. కాబట్టి ఏదో తెలంగాణ రాష్ట్రంలో 2-3 పార్లమెంట్ స్థానాలను గెలవపోయినట్లయితే రేపు రాష్ట్రంలో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. బీఆర్ఎస్ పార్టీ 2గా జీలే అవకాశం ఉంది. కాబట్టి మా ఉనికిగా ప్రమాదంలో పడ్డాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తే తప్ప 1-2 సీట్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో 100 రోజుల గ్యారంటీ అమలు చేస్తానని చెప్పింది. దానిలో భాగంగా 30 రోజులు అయిపోయింది, ఇంకా మాకు 60 రోజుల టైం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏదైతుందో అన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తాం. కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది.
ఇప్పుడు kcr సీఎంగా కన్నా కూడా ప్రతిపక్షంగా ఉంటేనే కాంగ్రెస్ కు ప్రమాదం అంటున్నారు కేటీఆర్. మరి ఇది నిజమేనంటారా?
మీరు ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మీరు ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండండి, మేము ఎప్పటికీ అధికార పక్షంలో ఉండి మీకు ఏ విధంగా సమాధానం చెప్తానికి మేము సిద్ధంగా ఉన్నాం.
కానీ సీఎంగా కన్నా ప్రతిపక్షంగా ఉంటేనే ప్రమాదం అంట మరి కాంగ్రెస్ పార్టీకి, మరి నిజమేనా?
మీరు ఉండాలని చెప్తున్నాం, మీరు ప్రశ్నించాలా? మేము కోరుకునేది ఎవరో బలమైన ప్రతిపక్ష నాయకుడు ఉండాలని కోరుకుంటున్నాం. అది kcr ఉంటారా, హరీష్ ఉంటాడా, కేటీఆర్ గారు ఉంటారా, ఎవరున్నా మాకు అభ్యంతరం ఏం లేదు. ఎవరున్నా కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వంగా సమాధానాలు చెప్తానికి సిద్ధంగా ఉన్నాం. మేము మంచి పాలన అందిస్తానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు ఏది చెప్తే అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ప్రజా సంఘాలు కోరుకుంటా ఉన్నాయి, పార్టీలు కోరుకునే రోజులు చాలా దగ్గరనే ఉన్నాయి. దానిలో భాగంగానే చాలా మంది నాయకులతో కాంగ్రెస్ పార్టీ రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు సీఎం అనే 2 అక్షరాల కన్నా kcr అనే 3 అక్షరాలే చాలా పవర్ఫుల్ అంట మరి కేటీఆర్ అంటున్నారు. మరి మీరు ఏం చెప్తారు? మీరు ఇచ్చే సమాధానం ఏంటి? నిజమేనా?
సీఎం, చీఫ్ మినిస్టర్, మరి 10 సంవత్సరాల కాలం పాటు kcr గారు ఉండు కదా, మరి అప్పుడు ఎందుకు సీఎం అనేది పెద్ద తక్కువ అనిపించలే నీకు? మరి kcr అనేది పవర్ఫుల్ అని మీరు అనుకుంటారు. kcr అనేది పవర్ఫుల్ అయితే తెలంగాణ రాష్ట్రంలో kcr గారు, అందుకే kcr గారు పవర్ఫుల్ కాబట్టి అప్పులు తీసుకొచ్చి 6,71,000 కోట్లు అప్పు చేసి ప్రధానంగా 1,00,000 కోట్లు దోసుకున్న అనేది చాలా స్పష్టం. కాబట్టి kcr అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉండి 10 సంవత్సరాల కాలం పాటు ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎప్పటికీ ప్రతిపక్షంలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉండాలా, మేము సమాధానం చెప్తానికి సిద్ధంగా ఉన్నాం. వారు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్నికల్లో మీరు ఎట్లా సిద్ధంగా ఉన్నారు? ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు? ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
12 స్థానాలు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. 12 స్థానాలు ఖచ్చితంగా గెలవాలని, 15 స్థానాలు టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా 12 స్థానాలు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోటీ జరగబోతోంది. ఈ పోటీలో బీఆర్ఎస్ పార్టీ అనేది మూడవ పార్టీగా మిగిలిపోయే అవకాశం కాబట్టి ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ రెండుగా చీలే అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్కి మార్చాలని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులంతా కోరుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది భవిష్యత్తులో కనుమరుగయ్యే రోజు చాలా దగ్గరలో ఉన్నారు.
అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని కూడా మీరు పీఎం చేయాలనుకుంటున్నారు అందరూ, అంటే మొత్తం కాంగ్రెస్ నేతలతో పాటు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారనే చెప్తున్నారు. మరి రాహుల్ గారి జోడో యాత్ర ఎలా కొనసాగుతుంది?
భారత్ న్యాయ జోడో అంటే మణిపూర్ నుంచి ముంబై వరకు రాహుల్ గాంధీ గారు చేపట్టిన జోడో యాత్ర చాలా అద్భుతమైన స్పందన కనపడతా ఉంది. గతంలో భారత్ జోడో యాత్రతో ఏ విధంగా స్పందన వచ్చిందో దానికి రెట్టింపు స్పందనతోటి భారత్ న్యాయ జోడో యాత్ర జరుగుతూ ఉంది. మణిపూర్ నుంచి ముంబై వరకు జరిగే యాత్ర ఖచ్చితంగా దేశంలో అన్ని రాష్ట్రాలు చుట్టే విధంగా, అంటే గతంలో భారత్ జోడో యాత్ర ద్వారా 14 రాష్ట్రాలు తిరిగిండు, ఇప్పుడు మిగతా రాష్ట్రాలు కూడా కవర్ అయ్యే విధంగా యాత్ర జరగబోతా ఉంది. మణిపూర్ జరిగినటువంటి అన్యాయం మీద దేశవ్యాప్తంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే దానిలో భాగంగా రాహుల్ గాంధీ గారు న్యాయ జోడో యాత్ర చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చినట్లయితే భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉండి విద్వేషాలు రెచ్చగొడుతూ ఎంతసేపు రామమందిరం పేరు మీద ప్రజల మధ్య, రాష్ట్రాల మధ్య, కులాల మధ్య చిచ్చురేపే ప్రయత్నం వారు చేశారు. కాబట్టి ఈ అన్నిటి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఇండియా కూటమి జాతీయ స్థాయిలో అధికారం రాబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా అధికారాన్ని కోల్పోతాం.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్నికల్లో మీరు ఎట్లా సిద్ధంగా ఉన్నారు? ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు? ఎట్లా స్టాండ్ తీసుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
12 స్థానాలు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. 12 స్థానాలు ఖచ్చితంగా గెలవాలని 15 స్థానాలకు టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా 12 స్థానాలు తక్కువ కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య పోటీ జరగబోతోంది. ఈ పోటీలో బీఆర్ఎస్ పార్టీ అనేది మూడవ పార్టీగా మిగిలిపోయే అవకాశం కాబట్టి ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ రెండుగా చీలే అవకాశం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్కి మార్చాలని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులంతా కోరుకుంటా ఉన్నారంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది భవిష్యత్తులో కనుమరుగయ్యే రోజు చాలా దగ్గరలో ఉన్నారు.